పశువుల కొరకు వరిగడ్డి దాచుకున్న కొట్టంలో అగ్ని ప్రమాదం జరిగింది. అది తెలుసుకున్న అక్కడ గల్లీ వాసులు ఫైర్ ఇంజన్కు పోలీసులకు సమాచారం అందించారు. వారికి చెందిన పశుగ్రాసం మొత్తం అగ్నికి ఆహుతయ్యింది. అందులో దాచుకున్న ఆ కొట్టానికి వేసే కట్టెలు కూడా కాలిపోయి సుమారు రెండు లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగిందని సమాచారం. సమయానికి అగ్నిమాపక కేంద్రం రాకపోయేసరికంటే తమకు తోచిన విధంగా నీళ్లను తెస్తూ చల్లి అగ్గి ఎక్కువ కాకుండా చూసుకున్నారు. ఎమ్మెల్యే కార్యక్రమం చేసుకుంటున్న పోలీసులు ఆయనను డిచ్పల్లి పరిధి వరకు దాటించి ధర్పల్లి వైపు వస్తుండగా రామడుగు దాటిన తర్వాత అగ్ని ప్రమాదం సమాచారం అందుకున్న ధర్పల్లి ఎస్ఐ వంశీ కృష్ణారెడ్డి వెనుతిరిగి రామడుగు అగ్ని ప్రమాదం జరిగిన చోటుకి వెళ్లి తన సిబ్బందితో కలిసి అగ్ని ప్రమాదాన్ని చల్లార్పే ప్రయత్నం చేసి సహాయపడి మానవత్వం చాటుకున్నారు.
సందు చేసిన సందు చేసేసినాం ఇక.
తీయాలా తీసినట్టు ఫస్ట్ అయితే.
ఊడ్చేయి, ఊడ్చేయి. పడే ఒక మీద కూడా ఎక్కించేయి. ఊడ్చేయి మొత్తం గడ్డి ఎక్కి.
ఏం కాదు, రేకులున్నా ఏమున్నా కానీ నీకు అటు ఇటు ఉండాలి మొత్తం.
మొత్తం ఊడ్చేసినట్టు చేస్తుందని అన్న నీ కాలు కింద అగ్గి అవుతుంది. అయ్యో అయ్యో ఏ అట్లా ఆ తల మీద ఊడ్చేయి. వేసుకొస్తా మరి బావ, నువ్వు వట్టిగా వచ్చి అంటున్నావు కదా. ఇగో అరే ధర్మయ్య, గిరక మళ్ళీ అగ్గి అవుతుంది, మళ్ళీ ఇటు వస్తుంది ఇక. సరే బా, నేను చేస్తాను. ఆ, సరే బావ, నేను చేస్తా. అవుతుంది.
ఏం లేదు, నీ బంక్.
హలో. ఆ, ఇక ఆహా, ఇట కొత్త వేరే మంట అయింది.